జొన్న పిండి, మొక్కజొన్న పిండి, గోధుమ పిండి, రాగి పిండి ఈ నాలుగుటిని సన్న శాఖ మీద పెట్టి దోరగా వేడి చేయాలి. అట్లా వేపిన నాలుగు రకాల పిండ్లని ఒక బౌల్లో తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు వేపించిన అవిసె గింజలు వేసేసాం. బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు, పిస్తా ముక్కలు వీటన్నిటిని ఆ పిండిలో కలిపేసేయాలి. అరకప్పు తేనెను వేసేసి కుకీస్ అంతా కూడా వేరే తీపి వాడకుండా తేనెతోనే కుకీస్ చేసుకుంటున్నాం ఇక్కడ. అందులో కొద్దిగా పాలు పోసేసి మెల్లగా ఆ పిండి అంతటిని కలిపేసేయాలి పాలల్లో. మనం తీసుకున్న ఒక టేబుల్ స్పూన్ మేగను కూడా ఈ పిండిలో కలిపేస్తే కుకీస్ కొద్దిగా క్రిస్పీగా వస్తాయి. ఇలా కుకీస్ పిండి సిద్ధం చేసుకుని బేకింగ్ ట్రే ఒకటి తీసుకుని మనకు కావాల్సిన షేప్లో కుకీస్ని తయారు చేసి బటర్ పేపర్ మీద అట్లా పెట్టేశాక దానిపైన కొన్ని డ్రై నట్స్ ముక్కలు, జీడిపప్పు ముక్కలు వాటిని అట్లా పెట్టేస్తాం. మందపాటి ట్రేలో ఈ కుకీస్ని పెట్టేసి ఒక ముప్పై ఐదు నిమిషాల సేపు బేక్ చేసుకోవాలి. అట్లా మంచి పోషకాలు, మంచి ఫైబర్తో ఈ కుకీస్ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో.